నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సుప్రీంకోర్టు విచారణపై సంతృప్తి వ్యక్తం చేసిన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు సిఐడి విచారణ పారదర్శకంగా సాగుతోంది, త్వరలో మరికొన్ని అరెస్టులు ఉంటాయని వ్యాఖ్య. తాడేపల్లిలో ఘనంగా పూలే వర్ధంతి కార్యక్రమం, నివాళులర్పించిన వైసీపీ అధినేత జగన్, మహిళల విద్యాభివృద్ధికి పూలే చేసిన కృషి ఆదర్శమని ప్రకటన. ఏపీని ఆదాని రాష్ట్రంగా మార్చిన జగన్, విద్యుత్ కొనుగోళ్లను రద్దు చేయండి, అవినీతిపై చర్యలు తీసుకోండి, షర్మిల డిమాండ్. తనను కస్టడీలో హింసించిన కేసులో సుప్రీంకోర్టు విచారణపై డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు సంతృప్తి వ్యక్తం చేశారు. రేణిగుంట విమానాశ్రయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. సిఐడి విచారణ పారదర్శకంగా సాగుతుందని చెప్పారు. తనపై దాడి చేసిన అధికారుల్ని అరెస్ట్ అయ్యారని చెప్పారు. త్వరలో మరికొందరు అరెస్ట్ అవుతారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. కోర్టులో వాస్తవాలు బయటపడుతున్నాయి. అప్పటి సిఐడి మాజీ చీఫ్ సునీల్ కుమార్ తన ప్రైవేట్ సిబ్బందితో నాపై దాడి చేయించినట్లు తెలియజేశారు. ఆ తర్వాత ఆ వివరాలు కూడా బయటకు వస్తాయని అన్నారు. సునీల్ కుమార్ రాష్ట్రం దేశం విడిచిపోకుండా ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని రఘురామకృష్ణంరాజు చెప్పారు.
పట్టాలెక్కింది. త్వరలో దానికి ఒక పరిష్కారం వస్తుంది. వాళ్ళ గారు వెనక ఎవరున్నారు, ఎవరు చెప్పారు, ఎందుకు చేశారు అనేది త్వరలో డెఫినెట్గా తేలుతుంది. సునీల్ కుమార్కి కొందరు అనుచరులు ఉన్నారు, కలెక్షన్ ఏజెంట్స్ ఉన్నారు. ఆ కలెక్షన్ ఏజెంట్స్లో వాళ్ళని వాళ్ళ పర్సనల్ స్టాఫ్ని మెయిన్గా వాడాడు. డైరెక్ట్గా డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని వాడితే ఇబ్బంది అని చెప్పి అతను అతని కలెక్షన్ ఏజెంట్స్ని అతని పర్సనల్ స్టాఫ్ని వాడాడు. అన్నీ బయట నేను ఏదో సోషల్ మీడియాలో చూసా కొన్ని పేర్లు, మరి అది ఎంతవరకు వాళ్ళు ఉన్నారు అనేది అది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలాలి. బట్ అంతా స్పష్టంగా రిమాండ్ రిపోర్ట్లో ఉంది కదా. ఆ డాక్టర్లు సాక్ష్యాలు చెప్పినట్టు నిన్న రిమాండ్ రిపోర్ట్లో ఉంది, నేను ఆహాకారాలు చేసినట్టు రిపోర్ట్లో ఉంది, ముఖానికి కర్చీపులు కట్టుకుని వీళ్ళు ఎదురుగుండానే పైకి వెళ్ళినట్టు ఉంది. సో అన్నీ కూడా వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లు చాలా వరకు కూడా అయిపోయినట్టుగానే అందులో నిన్న రిమాండ్ రిపోర్ట్లో చూసాం. సో అంతా క్రిస్టల్ క్లియర్. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అంతా కూడా డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళ సాక్ష్యాధారాల ద్వారానే సాక్ష్యాధారాల ద్వారానే తెలిసింది. సో డెఫినెట్గా నిన్న నేను డిమాండ్ చేసింది సునీల్ కుమార్ విదేశాలకు వెళ్ళకుండా ఉండాలని, ఎందుకంటే అతనికి దుబాయ్లో వ్యాపారాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. అతని పాస్పోర్ట్ చూస్తే గత నాలుగైదు సంవత్సరాల్లో ఎవరు కూడా ఇండియన్ అంబాసిడర్ కూడా ఇది ఇండియాలో ఉన్న అమెరికన్ అంబాసిడర్ కూడా అన్నిసార్లు అమెరికా వెళ్ళి ఉండడు, అన్నిసార్లు అతను వెళ్ళినట్టు అతను పాస్పోర్ట్ వెరిఫై చేస్తే తెలుస్తుంది. సో అన్నీ బయటకు వస్తాయి. నిన్నటి సంఘటనలు అన్నీ చూసిన తర్వాత ట్రాక్ ఎక్కింది, డెఫినెట్గా న్యాయం జరుగుతుంది అన్న దాంట్లో. అనంతరం నిన్న చూసాం కదా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా వేరే ఇష్యూలో సునీల్ కుమార్ సర్టిఫికేట్ మీద కూడా నాకు డౌట్. అతను ఎస్సీ సర్టిఫికేట్తోనే వచ్చాడు, కానీ అతను ఓపెన్ కన్ఫెషన్లోనే ఉంది. ఓ బ్రిటిష్.
సామాజిక ఉద్యమకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని తాడేపల్లిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్ పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. స్త్రీలకు విద్య ఎందుకంటున్న రోజుల్లో స్త్రీల కోసం పాఠశాలని ప్రారంభించి వారికి విద్యాబుద్ధులు నేర్పించిన గొప్ప సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే అని ప్రశంసించారు. విద్యలో సంస్కరణలకి శ్రీకారం చుట్టిన ఆ మహనీయుడి వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తున్నట్లు తెలిపారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఆదాని రాష్ట్రంగా మార్చారని, సంతకం చేసి ఖాళీ చెక్ ఇచ్చినట్లు ఆదానికి దోచిపెట్టే యత్నం చేశారని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక సోలార్ పవర్ డీల్లోనే జగన్ కి పదిహేడు వందల యాభై కోట్ల లంచం వెళ్లిందని, వేల కోట్లు విలువైన గంగవరం పోర్టుని పది శాతం ప్రభుత్వ వాటాని ఆరు వందల నలభై కోట్లకి అమ్మేశారు. ఇందులో ఎంత అవినీతి ఉందో అని అనుమానం వ్యక్తం చేశారు. ఈ మేరకు బుధవారం షర్మిల గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ని కలిసి సౌర విద్యుత్ కొనుగోళ్లలో ఆదానితో చేసుకున్న ఒప్పందాలని రద్దు చేయాలని కోరారు. పోర్టులు ముప్పై ఏళ్ల తర్వాత ప్రభుత్వానికి రావాలని రాజశేఖర రెడ్డి కోరుకుంటే ఆ వీలే లేకుండా జగన్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ ముడుపులు తీసుకున్నారని అనటానికి ఆదానితో నేరుగా లంచాల గురించి మాట్లాడారు అని అనటానికి ఆధారాలు ఉన్నాయని చెప్పారు.
మేమందరం గవర్నర్ గారిని కలిసి ఇటీవల బయటపడ్డ అదానీ గ్రీన్ గారి సోలార్ పవర్ డీల్ లో జరిగిన అవినీతి గురించి గవర్నర్ గారికి చెప్పడం జరిగింది. ఈ డీల్ వల్ల ఆంధ్ర రాష్ట్రానికి కూడా నష్టం జరుగుతుంది అని చెప్పటం జరిగింది. కాబట్టి ఈ డీల్ ని స్క్రాప్ చేయాలని అడిగాము. దీని మీద ఎంక్వైరీ జరగాలని అడగడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏమిటి అంటే అదానీ గారి ఈ డీలు ఆంధ్ర రాష్ట్రంలో చేసుకున్న ఈ డీల్ వల్ల నష్టపోయేది ఆంధ్ర రాష్ట్రం, ఈ భారం పడబోయేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద, కానీ లాభం మాత్రం అదానీ గారికి. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. కేవలం అదానీ గారికి లాభం చేకూర్చడానికి చేసిన ఈ డీల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టడం జరిగింది. ఇది న్యాయమేనా? అది కూడా ఈ డీలు రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఈ డీలు వర్తిస్తుంది అంటే ఈ తరమే కాదు వచ్చే తరానికి కూడా తాకట్టు పెట్టినట్టు దీని అర్థం కాదా? కేవలం ఒక్క అదానీకి మేలు చేయటానికి ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలని తాకట్టు పెట్టి వాళ్ళకు నష్టం వచ్చినా పర్వాలేదు అన్న రీతిలో ఆలోచన చేశారు. ఇలాంటి డీలే అదానీ గారి కంపెనీ సఖీ ద్వారా గుజరాత్ ప్రభుత్వం రూపాయి తొంభై తొమ్మిది పైసలకే కుదుర్చుకుంటే అదే ఆంధ్ర రాష్ట్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు పవర్ సప్లై అగ్రిమెంట్లు చేసుకున్నారు. ఈ తేడా దాదాపు ఐదు రూపాయల వరకు పడుతుందని, హిడెన్ కాస్ట్లు అన్ని కలుపుకుంటే రెండు రూపాయల నలభై తొమ్మిది కాదు ఐదు రూపాయల వరకు చేరుతుందని ఒక అంచనా ఉంది. మరి అలాంటప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పడబోయే ఎలక్ట్రిసిటీ బిల్లు భారం ఎంత, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన మోపపోతున్నారు. ఒక ప్రభుత్వము ఎక్కువ ధరకు కరెంటు కొనుగోలు చేయాలి అని పవర్ సప్లై అగ్రిమెంట్లు చేసుకుంది అంటే దానికి అర్థం ఎక్కువ చెల్లించేది ఎవరు? ప్రజలు కాదా? డిస్కామ్లేమో ఎలక్ట్రిసిటీ సప్లై చేసిన తర్వాత బిల్లులు వసూలు చేసేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల దగ్గర నుంచి. మరి అలాంటప్పుడు ఈ భారం అంతా ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన మోపడం కాదా? ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. ఎందుకని ఇంతవరకు కూడా అటు కేంద్ర ప్రభుత్వమైనా ఇటు రాష్ట్ర ప్రభుత్వమైనా ఒక్క ఎంక్వైరీకి కూడా ఎందుకు కమిషన్ చేయలేదు అని ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈ అవినీతి బయటపడింది, డిస్కవర్ చేసింది మన ఏజెన్సీలు కాదు. భారతదేశానికి సంబంధించిన ఈడీఓ, భారతదేశానికి సంబంధించిన సిబిఐఓ అవినీతి జరిగిందని అదానీ లాంటి వాడు ఆంధ్ర రాష్ట్రానికే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చి ఒక డీల్ సంపాదించుకున్నాడని, మిగతా రాష్ట్రాలకు ఇంకొన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చి మిగతా రాష్ట్రాల దగ్గర నుంచి కూడా పవర్ సప్లై అగ్రిమెంట్లు డీళ్లు సంపాదించుకున్నారు అన్న విషయము మన ఏజెన్సీలు ఏవీ బయట పెట్టలేదు. ఎంత సిగ్గుచేటు! ఇక్కడ మన దేశంలో జరిగిన అవినీతి ఎక్కడో అమెరికాలో బయటపడింది, ఇక్కడ ఎందుకు బయటపడలేదు? ఇక్కడ ఎందుకు డిస్కవర్ చేయలేకపోయారు? ఎందుకంటే ఈడీ అయినా సిబిఐ అయినా ఇన్కమ్ ట్యాక్స్ అయినా అన్ని అదానీ గారి చేతుల్లోనే ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ అయినా.
ప్రజా ఉద్యమకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి తెలిపారు. మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగో వర్ధంతి కార్యక్రమం గురువారం బాపట్లలో జరిగింది. స్థానిక పట్టణంలోని ఆర్టీసీ డిపో సమీపంలో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి కలెక్టర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫూలే, జోహార్ మహాత్మా జోహార్ జోహార్ జ్యోతిరావు ఫూలే, జోహార్.
బాపట్ల జిల్లా చీరాల కస్తూరిబా గాంధీ బాలికల ఉన్నత పాఠశాలలో మిడ్ డే మీల్స్ బాగుందంటూ విద్యార్థినులు మెచ్చుకుంటున్నారు. గతంలో కన్నా నేడు భోజనం బాగుందని, కూరలు అన్ని రుచిగా ఉంటున్నాయని చాలా మంది విద్యార్థులు భోజనం చేస్తున్నట్లు తెలియజేశారు. గతంలో ఉన్న కాంట్రాక్టర్ని తొలగించడం జరిగింది. రోజు ఆరు వందల నాలుగు మంది మధ్యాహ్న భోజనం చేస్తున్నారని తెలిపారు.
వీడియో తీస్తే నీకు తినటానికి హాల్ లేదా అంటారేమో బాబాయ్.
ఏం పర్లేదు.
హాయ్ అంటున్నారు దిక్కులోళ్ళు.
కృష్ణారెడ్డి అవి వచ్చేటట్టు చూడు తలుపు.
P Krishnamohan Rao, K G M girls high school head మాస్టర్ని. మొన్న ఈ మధ్య మా పాఠశాలలో ఈ మిడ్ డే మీల్ ఏజెన్సీ ఏజెన్సీని మార్చడం జరిగింది. కొత్త వారు అపాయింట్ చేయడం జరిగింది. వారు వచ్చిన కాడ నుంచి పదార్థాలు చాలా రుచికరంగా చేయటం వలన పిల్లలు కూడా ఎక్కువ మంది తినటం అనేది జరుగుతుంది. వీళ్ళు ఇదే ఈ మెనూ ప్రకారం ఫాలో అవుతూ వాళ్ళకి నచ్చిన విధంగా ఆహార పదార్థాన్ని తయారు చేస్తున్నారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు. నాలుగు రోజుల నుంచి గమనిస్తుంటే పిల్లల సంఖ్య కూడా క్రమంగా పెరుగుతుంది. ఈరోజు ఆరు వందల రెండు మంది ఆరు వందల నాలుగు మంది భోజనం చేయటం జరిగింది. ఫుడ్ కూడా.
తింటున్నారు. మిడ్ డే మీల్స్ చేంజ్ చేశారు. ముందల కంటే ఇప్పుడు బాగుంది అన్నం. అందరు ఎక్కువగా తింటున్నారు.
మాకు నచ్చినట్టు కూరలు వండుతున్నారు, అన్ని బాగా చేస్తున్నారు. మండే పప్పు బంగాళదుంప చేస్తారు. ఇవాళ బిర్యానీ, ఆలు కుర్మా, పెరుగు చట్నీ చేశారు. మొత్తం బాగున్నాయి, చాలా బాగా ఉంది.
సూపర్ ఉంది సార్. ముందుటి కన్నా ఇప్పుడు సూపర్ ఉంది. అందరు తింటున్నారు. ఆరు వందలకి సగం మంది తింటున్నారు. చాలా బెటర్గా ఉంది. వాళ్ళకన్నా చాలా బాగా చేస్తున్నారు.
బాగోలేదు, ఇప్పుడు చాలా బాగుంది, రుచికరంగా ఉంది.
అన్నం అది బాగుంది, కూర కూడా బాగుంది.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గ మండల కేంద్రం అమృతలూరు మద్యం షాపు వద్ద తినుబండారాల దుకాణం నడుపుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్న జనసేన బీసీ విభాగం నేత పొట్టకొట్టేందుకు కొందరు టీడీపీ నాయకులు చేస్తున్న ప్రయత్నాలు మండల కేంద్రం అమృతలూరులో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ నెల ఇరవై ఆరో తేదీ మంగళవారం వారికి సంబంధించిన హక్కులకి మా దుకాణం చూపించి మా షాపు తీసేయాలని మమ్మల్ని కూచిపూడి వరకు వెంటాడారని ఆరోపించారు. మేము తెనాలి వెళ్లాలంటే భయాందోళనకి గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని తెలిపారు. దీంతో మాకు గొట్టిపాటి భాను గంగాధర్, అతోట రమేష్లతో ప్రాణహాని ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
చెప్పాను.
చెప్పు.
మాట్లాడండి స్పీకర్లో.
చెప్పు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానయ్యా. నేను నేను నా పేరు గొప్పరాజు కోటేశ్వరరావు, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి, మండల ప్రధాన కార్యదర్శిని.
మండలం.
అయితే గత పదిహేను సంవత్సరాల నుంచి నేను పంచాయతీ పనులు అవి కట్టుకుంటూ నా వృత్తి కోసం పెట్టుకున్న హోటల్ రన్ చేసుకుంటున్నాను. ఇవాళ రోజున బ్రాందీ షాపులు కొత్తగా టెండర్లు వేసిన తర్వాత అత్తోట రమేష్ అనే అతను ఏం చేస్తున్నాడంటే, మీరు ఇక్కడ పుట్టు కనుక పెట్టే లెక్క అయితే రోజుకు వచ్చేసి పదిహేను వందలు బాగా అరేంజ్ చేస్తున్నారయ్యా.
రోజు పదిహేను వందలు ఇమ్మని మమ్మల్ని టెర్రరైజ్ చేస్తున్నారు.
మీరు మీరు నా యందు దయ ఉంచి నా వృత్తి కోసం పెట్టుకున్నాను, మేము ఎవరికీ అపకార్యం కాదు, నా జీవనం నేను కొనసాగించుకుంటున్నాను కాబట్టి మీరు నా యందు దయ ఉంచి పలానా అతను గంగగారని ఉన్నారు, అతన్ని ఆధారం చేసుకొని ఇతను ఇష్టం వచ్చినట్టుగా బెదిరిస్తున్నాడండి. నిన్న కూడా ఒక ముగ్గురు కుర్రోళ్ళని తీసుకొచ్చేసి షాప్ తీసేసేస్తావా తీసేయవా అని చెప్పేసేసి మమ్మల్ని ఎంటాడారయ్యా. కనీసం కూచిపూడి దాకా అమ్మబడ్డారు. మాకు కొంచెం భయం వేస్తుంది, మాకు ప్రాణహాని ఉంది. దయచేసి మీరే ఈ ప్రాబ్లం మీరే సాల్వ్ చేయాలని నేను నమస్కరిస్తూ కోరుకుంటున్నాను. పంచాయతీ సెక్రటరీ గారికి లెటర్ పెట్టారయ్యా, ఈ షెడ్ తీసేసేయమని. నేను కూడా లెటర్ పెట్టి, అయ్యా ఇది పరిస్థితి, మా భుక్తి కోసం పెట్టుకున్నాను కాబట్టి మా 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 జోలికి రావద్దు అని చెప్పేసి మేము కూడా లెటర్ పెట్టాము. అయితే అది జరిగింది. డబ్బులు మాత్రం ఈ పోతే పెట్టుకోవడానికి వీల్లేదని చెప్తున్నారు. పదిహేను వందలు మాత్రం కట్టాలంటున్నారు. రోజుకి వచ్చి పదిహేను వందలు అంటే నాకు వచ్చే రెండు మూడు వందలు నేను ఏడ కట్టమంటారు? ఒకసారి మీరు కూడా ఆలోచించండి.
మా ఆయనకి ఆరోగ్యం బాగోదండి, యాక్సిడెంట్ అయ్యి ఉంది, కాలుకి యాక్సిడెంట్ అయ్యి రాడ్ వేసి ఉంటే నేను ఇది కొట్టు పెట్టుకుంటున్నాను ఆయన అడ్డం పెట్టుకొని. మమ్మల్ని బాగా ఏదిస్తున్నారు. రోజుకి పదిహేను వందలు, ఈయనకేమో ఐదు వందలు అంట, గొడ్డిపాటి భాను గంగాధర్ గారికి ఏమో వెయ్యి రూపాయలు అంట. బాగా హెరైజ్ చేస్తున్నారు. మమ్మల్ని సేవ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. మమ్మల్ని అసలు మామూలుగా రోడ్ రోడ్డు మీద వెళ్ళటానికి కూడా భయం వేస్తుంది మాకు. రేత్రిపూట జనాన్ని తీసుకొచ్చి చూపిస్తున్నారు. మేమిద్దరం ఇక్కడ కూర్చొని ఉంటే పంచాయతీ వాళ్ళకి కూడా చెప్తే మేము కంప్లైంట్, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారని మేము వెళ్ళి కాగితం పెట్టి వచ్చాము. వాళ్ళు కూడా మాకు సరే పెట్టుకోండి అమ్మా, మీరు ఇచ్చారు కదా కంప్లైంట్ అని అన్నారు. రమేష్ అనే అతను బాగా ఒత్తిడి చేస్తున్నారండి, అత్తోట రమేష్ అనే అతను. మమ్మల్ని వాళ్ళ నుంచి మాకు ప్రాణహాని ఉంది కాబట్టి మాకు ఏది జరిగినా అత్తోట రమేష్, గొడ్డిపాటి భాను గంగాధర్ గారే కారణమని మేము అనుకుంటున్నాము.
మా పంచాయతీ స్థలం కాబట్టి మా పక్కనే చెరువు ఉందండి. చెరువులో చెరువు పక్కన పెడుతున్నారు కాబట్టి సొసైటీకి కంప్లైంట్ చేసి వాళ్ళ చేత కూడా తీపిచ్చేసేస్తామంటున్నారు. నెలకు ముప్పై వేలు నలభై వేలు కడితే మాత్రం పెట్టుకోవచ్చు అంట మేము. ఆ పక్కన కూడా చెరువు ఉంది, మరి ఆ చెరువు కూడా వాళ్ళు పెట్టిన కూడా తీసుకెళ్ళి మరి ఆ చెరువులోనే వేస్తున్నారు కదా. అటు వాళ్ళకి లేని బాధ మరి మా చెరువుకు అంటే డబ్బులు ఇస్తే మాత్రం మేము పెట్టుకోవచ్చు, డబ్బులు ఇవ్వకపోతే పెట్టుకోవద్దని చెప్పి బాగా ఒత్తిడి చేస్తున్నారండి మమ్మల్ని.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సుప్రీంకోర్టు విచారణపై సంతృప్తి వ్యక్తం చేసిన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు సిఐడి విచారణ పారదర్శకంగా సాగుతోంది, త్వరలో మరికొన్ని అరెస్టులు ఉంటాయని వ్యాఖ్య. తాడేపల్లిలో ఘనంగా పూలే వర్ధంతి కార్యక్రమం, నివాళులర్పించిన వైసీపీ అధినేత జగన్, మహిళల విద్యాభివృద్ధికి పూలే చేసిన కృషి ఆదర్శమని ప్రకటన. ఏపీని ఆదాని రాష్ట్రంగా మార్చిన జగన్, విద్యుత్ కొనుగోళ్లను రద్దు చేయండి, అవినీతిపై చర్యలు తీసుకోండి, షర్మిల డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.